మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
Balagam Venu దర్శకత్వంలో Devi Sri Prasad హీరోగా కొత్త సినిమా ఫిక్స్ అయినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. మరోవైపు వేణు గతంలో ప్రకటించిన ఎల్లమ్మ సినిమా పరిస్థితిపైనా సందిగ్ధత నెలకొంది. నితిన్ స్థానంలో బెల్లంకొండ సాయి శ్రీనివాస్ హీరోగా ఎంపికైనట్లు సమాచారం. పూర్తి వివరాలు. Tollywood ఇండస్ట్రీలో ఈ మధ్య చిన్న సినిమాగా వచ్చిన ప్రతి సినిమా మంచి విజయాన్ని సొంతం చేసుకుంటున్నాయి. ఒక చిన్న స్టోరీతో వచ్చి బ్లాక్బస్టర్ హిట్ కొట్టిన సినిమాలలో బలగం సినిమా కూడా ఒకటి. జబర్దస్త్ ద్వారా బాగా ఫేమస్ అయిన కమెడియన్ వేణు ఈ సినిమాతో దర్శకుడుగా మారాడు. మొదటి సినిమాతోనే మంచి హిట్ అందుకున్న డైరెక్టర్ వేణుతో సినిమాలు చేసేందుకు Tollywood హీరోలు పోటీ పడుతున్నారు. నెక్స్ట్ ఏ హీరోతో సినిమా చేస్తాడా అని జనాలు కూడా ఎదురుచూస్తున్నారు. అయితే వేణు రెండో సినిమాగా ఎల్లమ్మ రాబోతున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా గురించి ఎప్పుడో అనౌన్స్ చేశారు, కానీ ఇప్పటివరకు ఎటువంటి అప్డేట్ ఇవ్వలేదు. తాజాగా మరో సినిమాని వేణు చేయబోతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఆ మూవీ గురించి పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. బలగం ఫేమ్ director Venu ప్రస్తుతం మరో కొత్త సినిమా చేసేందుకు రెడీ అవుతున్నాడు. ఈ సినిమాకు సంబంధించిన స్క్రిప్ట్ పనులు కూడా పూర్తయినట్లు ఇండస్ట్రీలో వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఈ మూవీకి హీరోగా స్టార్ హీరోని సెలెక్ట్ చేసుకుంటారని అందరూ అనుకున్నారు. కానీ వేణు మాత్రం డిఫరెంట్గా ఆలోచించాడు. Telugu top music director Devi Sri Prasad తో తన నెక్స్ట్ సినిమా చేయబోతున్నట్లు తెలుస్తుంది. వీరిద్దరి కాంబోలో సినిమా ఫిక్స్ అయిన విషయాన్ని త్వరలోనే అనౌన్స్ చేసే అవకాశం ఉన్నట్లు సినీ వర్గాల్లో వార్తలు వినిపిస్తున్నాయి. ఏది ఏమైనా కూడా ఈ కాంబో ఇంట్రెస్టింగ్గా ఉండడంతో ఈ సినిమాపై అంచనాలు పెరుగుతున్నాయి. బలగం సినిమా తర్వాత వేణు ఎల్లమ్మ సినిమాని అనౌన్స్ చేశారు. ప్రముఖ నిర్మాత దిల్ రాజు ఈ సినిమాని నిర్మించబోతున్నట్లు ప్రకటించారు. సినిమా పేరునైతే అనౌన్స్ చేశారు, కానీ ఇప్పటివరకు ఆ సినిమా గురించి ఎటువంటి వివరాలను వెల్లడించలేదు. మొన్నటి వరకు హీరో నితిన్ ఇందులో నటించబోతున్నాడంటూ అనుకున్నారు. కానీ ఈ సినిమా నుంచి నితిన్ను తప్పించినట్లు వార్త ప్రచారంలో ఉంది. వరుస ఫ్లాప్లలో ఉండటమే. దాంతో ఆడియన్స్లో నెగిటివ్ ఇంపాక్ట్ పడింది. ఆ ఇంపాక్ట్ ఎల్లమ్మ సినిమాపై పడకూడదని టీం ఈ డెసిషన్ తీసుకున్నారట. ఈ సినిమాలో హీరోగా బెల్లంకొండ సాయి శ్రీనివాస్ను ఎంపిక చేసినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. త్వరలోనే దీని గురించి పూర్తి వివరాలను వెల్లడించే అవకాశం ఉంది. ఈ సినిమా కన్నా ముందు మరో సినిమాని వేణు సెట్స్ మీదకు తీసుకెళ్లే అవకాశం ఉంది. మరి ఈ మూవీకి ఎలాంటి టైటిల్ని ఫిక్స్ చేస్తాడు అన్నది ఆసక్తిగా మారింది. Balagam Venu తన తొలి సినిమాతోనే ప్రశంసలు అందుకున్నారు. ఇప్పుడు హీరోగా కొత్త ప్రాజెక్ట్, అలాగే ఎల్లమ్మ సినిమా అప్డేట్స్తో సినీ వర్గాల్లో ఆసక్తిని రేకెత్తిస్తున్నారు. ఈ రెండు సినిమాలపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి.